హాయ్ అండి, అందరికీ నమస్తే. దయచేసి ముందుగా మన వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనం ఉన్న వెహికల్ వచ్చి KIA SELTOS GT line అండి. టాప్ ఎండ్ మోడల్, twenty twenty model ఇది. ఈ వెహికల్ రీడింగ్ వచ్చి యాభై నాలుగు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. వెహికల్ గేర్స్ వచ్చేటప్పటికి ఏఎంటీ అండి ఇది, ఆటోమేటిక్ గేర్స్ వస్తాయి. వెహికల్కి ఫుల్ ఇన్సూరెన్స్ అవుతుంది. సీల్ టైర్లు, డీజిల్ వెహికల్ అండి ఇది. Single owner vehicle, invoice owner vehicle అండి ఇది. షోరూమ్ ట్రాక్ ఉందండి ఇప్పుడు వరకు కూడా. సన్ రూఫ్, వెంటిలేటర్ సీట్స్ కూడా ఉన్నాయండి దీనికి. టాప్ ఎండ్ మోడల్ ఇది. వెహికల్ టోటల్ నెంబర్ వచ్చి నైన్ వస్తుందండి, నైన్ టోటల్ ఇది. వెహికల్ అంతా గుడ్ కండిషన్లో ఉంది, ఏ ఇబ్బంది లేదు. నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అండి. ప్రైస్ వచ్చేటప్పటికి పదిహేను లక్షల డెబ్బై వేలుగా చెప్తున్నారు కస్టమరు. వెహికల్ దగ్గరకు వచ్చి వెహికల్ చూసుకుని మాట్లాడుకుని తగ్గే అవకాశం ఉంది మాట్లాడుకుంటే. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ సింబల్ ప్రెస్ చేయండి. Thank you, thank you very much.